హాయ్ అండి, welcome back to my channel. Welcome to Srujana lifestyle. Today మన కిచెన్లో చాలా సింపుల్గా చేసుకునే కాజు పన్నీర్ గ్రేవీ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ బగారా రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఒక మిక్సీ గిన్నెలో ఒక పెద్ద టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న కప్పుతో జీడిపప్పు ఒక వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకున్నవి వేసుకోవాలి. అలానే ఒక రెండు పెద్ద స్పూన్లతో నువ్వులు వేసుకోవాలి. చెక్క లవంగాలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పన్నీర్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. జీడిపప్పును ఒక వన్ అవర్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పుని వేసుకొని ఇప్పుడు ఈ జీడిపప్పులన్నీ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం పన్నీర్ని కూడా వేసుకొని ఇవి కూడా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇంకో ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని ఒక వన్ మినిట్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న గ్రేవీని కూడా వేసుకొని దీన్ని కూడా ఒక వన్ మినిట్ వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చిటికెడు పసుపు వేసుకోవాలి, రెండు స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి, అలానే రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒక వన్ మినిట్ వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. అలానే దీనిలోనే పన్నీర్ ముక్కలు కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో మనం మిక్సీ పట్టుకున్న గిన్నెలో వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ని ఇందులో వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి పది నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి తీసి దీనిలో గరం మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. దీన్ని కూడా వేసుకున్న తర్వాత ఇలా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు నేను ట్వంటీ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఆయిల్ అంతా పైకి తేలి కర్రీ అయితే చాలా బాగా ఉడికింది. మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.